హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
మసూరి గ్రామం.
ఇంకా ఈరోజు మేము చార్ధామ్లో ఫిఫ్త్ డే, ఐదవ రోజును ఆరవ రోజు ఏం జరిగిందో చూపిస్తాను.
వెళ్దామా?
సో మేము ఇప్పుడు వెళ్తున్నాం కదా మస్సూరికి, మస్సూరి మీదుగా వెళ్తున్నాం అనమాట.
పెట్టుకున్నారా? ఉన్నాయి పెద్ద పెద్ద కాయలు, పనసకాయలు చూడండి. ఇట్లా తింటే అయిపో ఒకటి.
ఇది మస్సూరి, సారీ పేరు మస్సూరి అనేది, ఆ మస్సూరి మీదుగా వెళ్తున్నాము.
వాళ్ళ దగ్గర చాకు ఉంటుంది, నూనె రాసుకొని కట్ చేసుకుంటే సూపర్గా. ఇది కొండ మామిడి.
సో ఇక్కడ ఏమైందంటే చెట్లు, ప్లేస్ మొత్తం ఏంటంటే మన చైనా వాళ్ళ మోడల్లో ఉందన్నమాట కంప్లీట్గా ఈ సిటీ మొత్తం.
మసూరి టాప్ ప్లేస్. దూరం నుంచి చూస్తే చైనా లాగా కనపడుతుంది అంట. మరొక చైనా అనమాట. ఈ జెండాలు అవి అన్నీ అట్లనే ఉన్నాయి కదా.
సో డ్రైవర్ కూడా చెప్తున్నాడు అనమాట, చైనా మినీ చైనా అని చెప్తారంట. కట్టడాలు అవి, జెండాలు అవేంటి కనపడుతున్నాయి కదా మీకు జెండాలు అవి. సో సేమ్ ప్లేస్ చైనా లానే ఉంటుందంట, కొండలు ప్లేస్ అంతాను. ఇది మాత్రం హెలిప్యాడ్ అనమాట, కనిపించట్లేదు కానీ చాలా పెద్ద హెలిప్యాడ్.
హెలిప్యాడ్ ఇక్కడ నుంచి అంటే కానీ మాకు కనపడతలేదు, పైనుంచి కనపడ్డది. ఇప్పుడు
అంటే మేము ఇంకొక కొండ మీద నుంచి కొండకు వచ్చేటప్పుడు కనిపించింది అనమాట.
కాంపౌండ్
ఇంకా పక్కకి పెద్ద పెద్ద లోయలు, ఇంకా ఆ లోయలు అయితే ఇంకా చెప్పడానికి అసలు మాటలు సరిపోవు.
ఇంతలో పెడితే ఏమేమి పెడతారు? సగం కిటికే పడుతుంది, సగం కిటికే పడుతుంది ఇంతలో పెడితే.
అట్లా కొండ అంచు నుంచి వెళ్తుంది.
మరి న్యాచురల్గా ఉండదు.
ఇంకా మాకైతే కొంచెము ఇట్లా ముందు కూర్చున్న వాళ్ళకైతే భయం వేస్తుందేమో, అంత భయంకరంగా ఉన్నాయి ఆ కొండలు మాత్రం. ప్రయాణం మొత్తం ఈ కొండ ఎక్కడం, ఆ కొండ దిగడం అంతే. ఆ కొండకు వస్తే వాళ్ళకి వెళ్ళి మళ్ళీ ఆ సైడ్ ఇక అయిపోద్ది, ఇంకా మళ్ళీ సిటీ వస్తుంది అనుకుంటే మళ్ళీ ఇంకొక ప్లేస్ వస్తుంది అనమాట.
అబ్బబ్బా అని మనం అనుకుంటాం, వాళ్ళు ఏమనుకుంటారు ఇదేంది మనం పోతాం అనుకుని వాళ్ళు హైదరాబాద్ కొట్టరాలు సైడ్
చూస్తుంటే ఆ కొండలు ఎట్లున్నాయో అట్లా. ఎంత అందమైన ప్లేస్ అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారేమో.
ఇక్కడనే ఉండాలంటే వాళ్ళు చెప్పు మరి.
కాకపోతే మేము మాట్లాడుకుంటున్నాం అనమాట, ఏముంది ఇంకా ఇవి నచ్చక వాళ్ళకేమో అదవుతుంది అని చెప్పేసి.
ఇట్లా మా వాళ్ళంతా ఎంజాయ్ చేస్తాను
సో మా రఘు వాళ్ళు హాయ్ చెప్తున్నారు, మా రఘు వాళ్ళను.
ఆ రఘు సార్ ఎక్కడో కూర్చున్నారు పాపం.
కాకపోతే కొన్ని మాటలు కూడా వస్తాయి, డైరెక్ట్గా వినండి.
మసూరి దగ్గర మధ్యలో ఆగేసి
సో ఇక్కడ మాత్రం మేము బ్రేక్ఫాస్ట్ కోసం ఆగినాం అనమాట.
చట్నీ కావాలంటే చట్నీ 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 చట్నీ.
9:30 అట్లా అవుతూ ఉంటే ఇడ్లీ చేసిండ్రు, ఇడ్లీని చట్నీ చేసింది కానీ ఇడ్లీ రాళ్ళలా ఉన్నాయి అనమాట. గోధుమ పిండి ఉన్ను మైదా పిండి కలిపేసినట్టు, మైదాను గోధుమ రవ్వ మనలాగా చేయలేదన్నమాట. అరే రెండు రెండు తినేసాం ఎట్లాగో, కొంచెం ఫోటోషూట్ మాత్రం చేసుకున్నాము. ఇంకా అట్లా ప్లేస్ చాలా బాగుందన్నమాట. ఇంకా మా ఇడ్లీలను పోయి ఆ గోమాతలో పెట్టేస్తే అవి తిన్నాయి. ఇంకా ఇక్కడ ఫొటోస్ అన్నీ దిగిన అనమాట. ప్లేస్ చాలా బాగుందని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయినా మళ్ళీ అక్కడి నుంచి.
వస్తుంది మనం దాని కింద నుంచి వచ్చినాం
ప్లేస్లు మాత్రం చాలా చాలా బాగున్నాయి. బిల్డింగ్స్ అవి చూస్తూ ఉంటే అసలు ఒక ప్రపంచంలోకి వెళ్ళిపోయినాం అనమాట కంప్లీట్గా అట్లా.
మళ్ళా కిందకా
సో అంత అందంగా ఉంది ఆ ట్రీస్ అన్ని, దేవదారు వృక్షాలు, ఇవేమో జీడి పేడంట, అంటే జీడి చెట్లు అంట.
ఇటు సైడ్ ఇటు సైడ్
ఏంటి కాయలు మన పైనాపిల్ లాగా ఉన్నాయన్నమాట. బట్ కాయలు రాలిపోయినాయి చెక్కతోనే. ఇంకా బ్రిడ్జి మీద నుంచి వెళ్తాను. ఇలాంటి బ్రిడ్జిలు మాత్రం ఐరన్ బ్రిడ్జిలు, ఈ కొండ కాకుండా ఐరన్ బ్రిడ్జిలే అనమాట. మామూలుగా వేరే బ్రిడ్జిలు కట్టడము బందోబస్తు సిమెంట్తో లేదు, ఐరన్ బ్రిడ్జిలు ఎక్కడికక్కడికి. ఇంకా ఇంకా అక్కడ నుంచి మేము ఏంటంటే ప్రాచీన పాండవుల గుహ అనమాట.
ప్రాచీన పాండవ గుహ శ్రీ గుప్తేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అన్నమాట. ఇట్లా ఉన్నది మొత్తం ఏరియా మొత్తం.
పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ఈ గుహలో దాక్కున్నారట. చుట్టూ ప్లేస్ అట్లా ఉందన్నమాట.
వెహికల్ స్టార్ట్
చక్కగా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది.
వెళ్తున్నాను లోపలికి. చెప్పులు ఇప్పుతున్నాం, రాళ్ళతో ఉన్నది.
అక్కడ కొండ మీద నుంచి నీళ్ళు పడుతుంటే కాళ్ళు కడిగేసుకుని ఆ పక్కకి చెప్పులు ఎక్కుతున్నాం. వాటర్ మాత్రం న్యాచురల్గా వాడమే, వాటికి ఒక పైప్ తగిలిస్తున్నారు, నడుస్తూ ఉందన్నమాట వాటర్ అనేది.
ఏడు చేయొద్దు.
పెద్ద ట్యాప్లు అవి ఇవన్నీ ఏం లేదు. సో వాటికే పైప్ లైన్ తగిలిస్తున్నారు. ఇంకా లోపలికి దిగుతున్నాం అనమాట. ఓం నమ శివాయ అని చెప్తున్నాడు తను. ఇంకా పూజారేమో తను అక్కడ కూర్చున్నాడు అనమాట. గుహ మాత్రం చాలా పెద్దగా ఉంది.
ఇలా ఉన్నది గుహ మంచిగా. వీళ్ళు వంట చేసుకుంటారు, స్టవ్ అది మొత్తం ఇట్లా.
వాళ్ళకి కూడా వంటకి స్టవ్లు, ఫ్యాన్లు అవి ఇవన్నీ ఉన్నాయి. చల్లగా ఉంది గుహ మాత్రం. ఇంకా ఇటు పక్కకేమో శివలింగం ఉంది, మంచి పాలపట్ట మీద కూర్చొని పైనుంచి నీళ్లు పడతా ఉన్నాయి దార.
హరహర మహాదేవ్. దగ్గర పోవచ్చా మనం? పోయిందా మీరు? ఏం కదా.
సో ఇక్కడికి వెళ్ళి కొంచెం దండం పెట్టుకున్నామా అని చెప్పేసి మా మాటలు కూడా వస్తాయి, వినండి. అందులో కొన్ని అట్లాగే ఉంచారు, అందుకే వాయిస్ తీసేయొద్దని చెప్పేసి అట్లా ఒక్కొక్కరు అట్లా దండం పెట్టేసుకొని వెళ్తున్నాం అనమాట. అంటే పాండవులు రహస్యంగా దాక్కొని పూజించిండ్రు అనమాట అతన్ని వాళ్ళని.
వెళ్ళొచ్చు. ఓం నమః శివాయ.
మళ్ళీ ఒకటి కార్తికేయుడి జన్మస్థలం అంటే ఇది.
లోపల చూడండి ఎట్లా ఉన్నదో.
సో ఆ మాటలు కూడా వస్తాయి, మీరే వినండి.
నా కలుస్తాను.
ఇంకా నేను మాట్లాడడం ఎందుకు, డైరెక్ట్గా చూడండి. గుహ మాత్రం చుట్టూ ఇట్లా ఇందులో ఉంటే శకునికి తెలిసిపోయి వాళ్ళకి చెప్తే వాళ్ళు గుహను తగలబెట్టిందంట.
పాండవులు దాక్కున్న గుహ అన్నమాట.
అట్లాగే నల్లగా ఉంటుంది అన్నట్టు గుహ.
అంతే కదా.
అది కూడా ఉంది స్టోరీ. కాకపోతే అది నేను మీకు వీడియోలో చెప్పలేదు, నేను మాట్లాడుతున్న మాటలు మాత్రం అందులో ఉంటాయి చూడండి.
మనము అది మనం వెళ్తే అనేది బ్రహ్మంగారి మఠం కింద దిగినాం చూడు.
ఇంకా
అంతే ఇక.
ఇట్లా మెల్లగా ఒకరి తర్వాత ఒకరు చిన్నగా వెళ్ళినాం అనమాట. అలా 2-3 దారులు ఉన్నాయి అందులో వెళ్ళడానికి.
కవిత శబ్దం, కవిత కాదు, భయపడుతుంది టైం దాకా.
మన కార్తికేయుడు జన్మించిండట అక్కడ, కార్తికేయ జన్మస్థలం అంటున్నారు.
ఇట్లున్నాయి పాండవుల గుహలని.
లైట్ పెట్టేసి ఇట్లా లైట్ పెట్టిందనమాట కనపడడానికి.
ఒకరు పోతే ఒకరు పోవాలన్నమాట. లోపల పోతే గాలి ఆడదు.
డైరెక్ట్గా గుహ అనేది మనకి ఆ శివలింగం అనేది కనిపించడానికి లైట్ ఫోకస్ పెట్టిందనమాట అయ్యగారు.
ట్రై చేస్తాను. హరహర మహాదేవ్ అందుకే
పెడితే అట్లా ఈ పక్కకి వెళ్ళిన దారి ఉంటే అటు కొందరు వెళ్తున్నారు అనమాట. మొత్తం చీకటి ఉంది, కొంచెం పాకినాం కానీ టార్చ్ లైట్ ఉండాలి.
టార్చ్ పెట్టుకోదు అంతే ఇక.
మొత్తం ఇక సన్నగా ఉంది దారి అనమాట, వెళ్ళలేదు.
చెప్తున్నారు అక్కడ
ఇంకా ఇటు సైడ్ మాత్రం ఆ గోడ చూడండి ఇట్లా కాలిపోయినట్టు కనపడుతున్నాయి కదా, సో గోడలన్నీ అదనమాట.
అంతే ఇక.
సో అక్కడ కనపడుతున్నాడు అనమాట శివలింగం స్వయంగా వెలిసిందంట వాళ్ళ కోసము వాళ్ళు ధ్యానం చేసుకోవడానికి.
గుప్తేశ్వర్ మహాదేవ్, గుప్తేశ్వర్ మహాదేవ్ అంటే అక్కడ
చేసుకున్న ప్లేస్
ప్రాచీన శివలింగం అనమాట. సో కొంచెం జూమ్ కూడా చేసిన చూడండి.
అచ్చా.
తను మా టూర్ ఆర్గనైజర్ కదా, స్టోరీ అంతా చెప్తున్నాను అనమాట.
కార్తికేయుడి జన్మస్థలం గుప్తేశ్వర్ మహాదేవ్
మీకు కూడా అర్థమవుతుంది వింటుంటే.
స్వయంభు.
అట్లా అంతవరకే ఉండి మేము చూసినాం అనమాట.
అన్ని పెట్టి గుహలు ఉన్నాయి.
ఇప్పుడు కనపడుతుంది అనమాట శివలింగం ఇట్లా ఉన్నట్టు.
టార్చ్ ఆన్ అవుతలేదు నాకు.
ఇంకా ఇటు మాత్రం చీకటి ఉంది, అటు వెళ్ళలేదు. ఇంకా కొంచెం వెళ్ళి నేను మొత్తానికి చీకటి ఉంటే ఇక వచ్చేసినాం అనమాట.
ఉన్నారు అందరు.
చక్కగా వచ్చేసి కూర్చున్నాం.
ఏం లేదు, కొంచెమే అంతే.
మళ్ళీ మా శ్రీమతి కొంచెం సిక్ అయ్యిండే, వామిటింగ్స్ అయినాయి అనమాట. తనకు బస్సు పడదు, మెలికలు బాగుండి ఘాట్ రోడ్ ఎక్కువ కదా, బాగా వామిటింగ్స్ అయితే తను కూర్చుంటే మెల్లగా చూద్దాం రా అని చెప్పి చేయబట్టుకొని తీసుకెళ్ళి చిన్నగా చూపించినాను.
అట్లా తోల్చుకొని ఉన్నారనమాట. వాళ్ళు శివలింగాన్ని తెస్తారు, ముంచుకుంటారు.
ఇంకా అందరూ అక్కడ చెమ్ముంటే బకెట్లో నీళ్ళు ముంచుకొని అభిషేకం చేస్తున్నారు డైరెక్ట్.
ఇక్కడ చెంబు కూడా ఉండొచ్చు. ఇక్కడ చెంబు ఉందండి, ఇలా అభిషేకం చేసుకోవచ్చు.
ఇంకా ఒక్కొక్కరు అభిషేకం చేసుకున్నాము. తర్వాత ఇక సో ఫొటోస్ కూడా దిగడం అయిపోయింది అనమాట. మాకు ఎక్కడైనా అదే కదా. తర్వాత ఇంకొకటి శివాలయం ఉందన్నమాట. సేమ్ ఇట్లాగే కొంచెం నడవాలన్నమాట లోపలికి. అక్కడే మా బస్సు ఆగింది, అక్కడి నుంచి నడుస్తూ వెళ్తున్నాము. సేమ్ మన నేపాల్ కట్టడాలు లాగానే రాతి కట్టడాలు ఇల్లు మీద కూడా సేమ్ అట్లాగా ఉంది.
ఉండాలి లాస్ట్ కొండ ఇంకా అక్కడ చూడండి ఇల్లు ఒకటి ఎట్లున్నదో.
బండలు మాత్రం చెప్పులు అక్కడ ఇప్పేసరికి మా కాళ్ళు రయ్య రయ్య కాలుతుంటే ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తా పోయినాము.
లాస్ట్ ఇల్లు అక్కడ
ఎండ విపరీతంగా ఉందన్నమాట. ఈ అమ్మాయి విజయవాడ అమ్మాయి అనమాట, తను ముందు నడుస్తూ ఉంది.
పాండవుల గుహ దగ్గరలోనే ఉంది.
అదే తనకు చాలా తెలుసు, కొన్ని కొన్ని మనకు తెలియని కూడా అమ్మాయికి తెలుసు.
2 మినిట్స్ నడకండి. మళ్ళీ
తను అడిగి కూడా మేము కొన్ని తెలుసుకున్నాం.
కింద చూడు బండరాయి ఎట్లుందో, గల్లీలు చూడండి ఎట్లున్నాయి.
ఇంకా కొందరు చెప్పులు వేసుకొచ్చుకున్నారు. ఇంకా ఇంకా సందులు చూడండి, గొంతులు గొంతులు సందులు సందులు ఉంది. చక్కగా కిరాణా షాపులు ఉన్నాయి,
షాప్లో
అన్నీ ఉన్నాయి, లేని ఏం లేదు. అక్కడ వరకు కూడా ఇల్లులు భలే ఉన్నాయి. కిందకి ఒక ఫ్లోర్ ఉన్నది, ఆ 4 అడుగులు మళ్ళీ పైన 4 మెట్లు ఎక్కగానే పైన ఫ్లోర్, లేదు కింద ఫ్లోర్ డౌన్కి అనమాట.
ఆయాసం వస్తుంది. ఇది ఒక ఇల్లు, ఇది డాబా మాత్రం అంతే.
ఇది డాబా అనమాట, కిందకు ఒక ఇల్లు అనమాట.
నాలుగే మెట్లు డాబా మనకి. ఇంకా
అట్లా ఉన్నాయి రూమ్స్ అన్ని భలేగా ఉన్నాయి అనమాట. అంటే టూరిస్టులు వస్తేనే వాళ్ళకి అది కావచ్చు, లేకపోతే ఊర్లో వాళ్ళే తప్ప ఏం లేదు. ఈ 6 నెలలు నడుస్తుంది కదా అంతా టూరిస్టుల వాళ్ళని ఏమైనా కొనే వాళ్ళు కొంటారు, లేకపోతే ఇక వాళ్ళ ఊరు వాళ్ళే అనమాట.
స్ట్రైట్గా ఉన్నాయి మెట్లు మాత్రం. బండరాయిలతో
సో ఇట్లా బండలు బండలు పేర్చిండ్రు చూడండి, ముక్కలు ముక్కలు పేర్చి ఇట్లా మెట్లలా కట్టిండ్రు. కాళ్ళు బాగా కాలుతున్నాయి. కొందరు పై వరకు చెప్పులు వేసుకొని వచ్చేసిండ్రు. మేము అక్కడే ఎక్కినాం కాబట్టి మా కాళ్ళు మాత్రము అదైపోయినాయి. ఆయన ఓం నమః శివాయ హర మహాదేవ్ అనుకుంటా వెళ్ళినాం అనమాట.
నేపాల్ పద్ధతిలో మొత్తం
ఇంకా ఇక్కడ కూర్చున్నారు వీళ్ళు పూజారులు అంటే ప్రధాన పూజారులు. ఒక్కొక్క బ్యాచ్కి వాళ్ళ స్టోరీ, ఆ టెంపుల్కి సంబంధించిన స్టోరీ అంతా చెప్తున్నారు అనమాట. సో మేమైతే ముందు దర్శనం చేసుకున్నాము. ఇంకా పూజారి అంటున్నాడు ముందు దర్శనం చేసుకుంటే ఏమి అర్థం కాదు, మేము స్టోరీ విన్నాక దర్శనం చేసుకోవాలన్నారు.
నేపాల్ ఇదే టైప్ ఉంటుందా? బండలు ఇవన్నీ చెక్కలు చూసినా ఎంత పెద్దగా ఉన్నాయో అవన్నీ చెక్కలు.
కాకపోతే మేము ఆగుతామా, వెళ్ళాలి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళినాము. పెద్ద పెద్ద దూలాలు వాసాలతో అట్లున్నాయి.
ముక్తి నాకు తెలిసి ఎంత సేమ్ ఇవే బండలు
మేము అదే విషయాలు మాట్లాడుకుంటున్నాం అనమాట, ఏంటి అని.
ఇట్లానే
ఇంకా ద్వారబంధానికి కూడా ఇత్తడి తాపడం పెట్టిండ్రు. దాని మీద కూడా బల్లులు అని ముసళ్ళు అని రకరకాల పక్షుల ఆకారాలు మనుషుల ఆకారాలు ఉన్నాయి. అట్లా పడవలు ఎత్తుకున్నట్టు అవన్నీ డిజైన్ అనమాట. అట్లా చూస్తే చూసిన చేపలు అవన్నీ ఉన్నాయన్నమాట. కాలవని భైరవుని గుళ్ళో ఇస్తారు కదా అట్లాంటివి సూర్యభగవానుడి విగ్రహము. ఇంకా ఇవన్నీ శివ పరివార కుటుంబం అన్నమాట. మొత్తం ఆయన సంబంధించిన కుటుంబము. ఎంత ఆయన గణాలు ఎంతమంది ఉంటారో అంతమంది ఇక్కడ అన్నమాట. అంటే ఫస్ట్ మేము మామూలుగానే చూసినాము, తర్వాత స్టోరీ చెప్పినాక అర్థమైంది. ఇక్కడ మాత్రము పార్వతి అమ్మవారి పాదాలు అన్నమాట. 5 సంవత్సరాల పాప పాదముద్రలు ఎట్లా ఉంటాయి అట్లా ఇట్లా మనం ఎట్లా మట్టి మీద కాలేస్తే ఎట్లా లోపలికి వెళ్తుందో అట్లా రాతి మీద అట్లా మృదువుగా పడ్డాయి అనమాట. బండ కూడా మృదువుగా ఉంటుంది ఆ కాలు, అంత చక్కగా ముద్ర ఎట్లా పడుతుందో అంత చక్కగా ముద్ర పడ్డాయి.
అమ్మవారి పాదాలు, చిన్ని పాదాలు.
చాలా బాగా అనిపించింది. అక్కడ ఫోటో తీసినాను నేను చిన్నగా దూరం నుండి ఇట్లా, కానీ అందుకే మేము ఆగిపోయినాం.
అయ్యవారిని చూసినాక
ఎంత చిన్న పాదాలు చిట్టి చిట్టిగా కనపడుతున్నాయి చూడండి, ఎంత బాగుంటాయి పాదాలు, చిట్టి పాదాలు అమ్మవారి. నాకు 5 years పాప ఎట్లుంటే అట్లా 2 పాదాలు ఉంటాయి అన్నమాట అమ్మవారు. వాళ్ళ కోసం అన్నమాట అక్కడ మీకు వచ్చిందంటే ఈ టెంపుల్ అన్నది ఏవో అక్కడ మొత్తం శివ పరివారము వాళ్ళంతా లోపల ఉంటారు అనమాట.
ఇంకో పూజారి గారు చరిత్ర చెప్తున్నారు అనమాట, టెంపుల్ చరిత్ర.
కుటుంబం మొత్తం ఇటు పక్కకు అటు పక్కకు వాళ్ళంతా పాండవులుగా వీళ్ళు అంతా పూజించి వీళ్ళ పటాలని ఉంటే ఇంకా పూజారి ఏం చెప్పింది, మీరు ఆగండి మీకు స్టోరీ చెప్తానమ్మా మీకు అర్థమైంది అని చెప్పేసి ఎంతమంది ఉన్నారని చెప్పేసి సరే అని మేము స్టోరీ అంతా. టెంపుల్ అన్నది చంద్రగుప్తుల కాలంలో ఆ మహారాణి కట్టించిందట టెంపుల్ అన్నది. ఆమె ఇష్టానికి ప్రతిరూపంగా ఆమె నచ్చినట్టు అట్లా కట్టించుకుందట. ఆ చరిత్ర ఆనవాళ్ళను అట్లా పెట్టేసిందంట ఆమె చెప్తున్నారు అనమాట. తర్వాత ఇక కొంచెం కొంచెంగా మళ్ళీ రిపేర్ చేస్తారు అనుకో, అప్పుడే అట్లాగే ఉంటుంది. కానీ ఆమె కట్టించిందనమాట. వాళ్ళు ఈ ప్లేస్లో ఆ ప్లేస్లో కొన్ని లక్షల శివలింగాలు ఉన్నాయంట.
ఇగో అయ్యగారు టెంపుల్ స్టోరీ చెప్తా అంటే మా వాళ్ళంతా ఇట్లా కూర్చున్నారు.
వాళ్ళు అట్లా పూజించుకొని పాండవులు ఆ ఏరియాలో ఉన్నాయంట.
మాకేమో కాళ్ళు కాలుతున్నాయి. ఇగో వీళ్ళు ఎక్కుతున్నారు, మరి బండలు ఏమైతాయో తెలియదు ఇంకా.
తవ్వునా కొద్దీ వెళ్తాయంట తను చెప్పిండనమాట. కొంచెం తెలుగులో చెప్తున్నాడు, కొంచెం స్టోరీ అట్లా చెప్తున్నాడు అనమాట.
ఓకే ఓకే.
సో వాళ్ళు 2 లక్షల శివలింగాలు అన్నీ అక్కడ భూస్థాపితం చేసిందంట. అక్కడ వెళ్తే ఆ ప్లేస్ ఎక్కడ తీసినా కూడా ఆ శివలింగాలు వెళ్తాయి అన్నమాట అవన్నీ. ఇంకా అక్కడ ప్లేస్ ఉంది, శివలింగం ఉంది కదా, అక్కడ మరకత శివలింగం ఉంది. ఆ ప్లేస్లో అన్నీ ఉంటాయంట. తర్వాత ఇప్పుడు మనము ఫస్ట్ గుహకి వెళ్ళాం కదా, అక్కడ నుంచి ఆ లంకను తగలబెడితే ఆ కొసకు వెళ్ళి అటు నుంచి వచ్చి ఇక్కడికి బయటకు వచ్చిందంట వీళ్ళు.
ఆ మూల బాగా వస్తుంది, ఆయన తీయమని చెప్పాలి. గీ మూల ఇగో అక్కడ నిలబడితే మధ్యలో మధ్యలో
ఇదేమో ఇక్కడ పైన కేదారేశ్వరుని నమూనా ఉంటుంది.
ఫ్లవర్ టైప్
ఈ మూలలకేమో గిట్టలు ఉంటాయి అన్నమాట. మన వాళ్ళకెవరి నందీశ్వరుని గిట్టల ముద్రలు ఉంటాయి.
అంతే. ఇక
సో ఇక్కడ వాళ్ళ చాలా మంచి సంపద ఉండనంట. వీళ్ళు పరిపాలించారు కదా మన నిజాం వాళ్ళు, వీళ్ళు సుల్తాన్లు పరిపాలించినప్పుడు ఆ చెక్కడాలన్నీ ఇరగొట్టి చేసిండంట.
పాండవులది అక్కడ నుంచి ఇక్కడికి దారి.
సో ఈ రౌండ్ కనపడే కాడ నుంచి బయటకు వచ్చిందంట. పాండవులు సొరంగ మార్గం వాళ్ళని తగలబెడతా ఉంటే సొరంగ మార్గం తవ్వుకొని బయటకు వచ్చి ఇక్కడ మళ్ళీ స్థాపించుకొని ఇక్కడ మొక్కిండ్రట లోపల. ఇవన్నీ శివలింగాలు ఎక్కడ చూసినా వెళ్తాయంట ఈ కొండ మీద మాత్రం అన్ని శివలింగాలు. సో ఈ శివలింగం ప్రత్యేకత ఏంటంటే మనము అభిషేకం చేస్తూ ఉంటే మన ప్రతిబింబం మనకు కనపడుతుంది అనమాట.
ఇట్లా తిరగాలి మనం అసలు, ఇట్లా ఉల్టా అట్లనే తిరిగిరా,
ఇట్లా ఫోటోలా వస్తుంది అనమాట వాటర్ పోస్తూ ఉంటే.
ఉల్టా తిరగడం అన్నట్టు పడమరకు ఉంటుంది అన్నట్టు.
అది నేను చిన్న షార్ట్లో పెట్టినాను, చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూస్తే ఇక్కడ నుండి కేదారేశ్వర శివలింగం టైప్లో టెంపుల్ గోపురం లాగా కనపడుతుంది అనమాట. సో ఇక్కడ అంతా మేము హర హర మహాదేవ్ అనుకుంటా అయ్యగారు అనిపిస్తుంటాను. ఇంకా ఈ అయ్యగారు కూడా పాపం అంత కష్టపడేది వాళ్ళకి ఏముండదు కదా అని చెప్పేసి మేము కొంచెము 500 రూపాయలు ఏమో మా టూర్ తీసిన అతను ఇచ్చిండు అబ్బాయి, నేను ఒక 100 రూపాయలు ఇచ్చిన అలా అట్లా ఇచ్చిన వాళ్ళు ఇచ్చిండ్రుగా, ఇయ్యని వాళ్ళు ఇవ్వలేదు కానీ అంత కష్టపడి చెప్పింది కదా అని చెప్పేసి ఇచ్చినామన్నమాట. సో ఇట్లా మా ప్రయాణం అయిపోయినాక నెక్స్ట్ మేము ఇంకా బార్కోట్ చేరినాం అనమాట. మధ్యలో ఒకటి ఏదో వస్తాను చూడండి, అది ఏం వచ్చిందో అదే వస్తుంది చూడండి ఇక. సో మళ్ళీ.
Sun rise, super. పహాడ్లో సూర్యాస్తమయం సూపర్. వెదర్ చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ మా రూమ్ వచ్చిందనమాట. అది ఈ కింద లోయ, చిన్నగా జలపాతం పడుతుంది వర్షం పడితే, కొంచెమే వాటర్ ఉంది, ఆ పైనుంచి వాటర్ వస్తాయి కావచ్చు. ఇట్లా ఉంది. సూర్యాస్తమయం అవుతుంది చూడండి, సన్సెట్ సూపర్ బాగుందా ఫ్రెండ్స్? ఓకేనా? Please like, share and subscribe Jyothi Kamjula Sagara. Thank you.